ఇక్కడ కొంతమంది వర్కర్స్ ఆ పేలుడు సంభవించినప్పుడు బయటకు పరిగెత్తుకి వచ్చినటువంటి వాళ్ళు కానీ, ఆ పేలుడు సంభవించినప్పుడు డ్యూటీలో ఉన్న ఒకరిద్దరిని కలిసినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు, దాదాపు నూట నలభై మంది వరకు కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని. నాలుగంతస్తుల భవనం కుప్పకూలిపోయింది, కంప్లీట్ స్లాబ్ అంతా కూడా పడిపోయి నేలమట్టం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు అధికారులు చెప్తున్న దాని ప్రకారంగా ఎనిమిది మంది మరణించారని, దాదాపు ఇరవై ఆరు మందిని ఆసుపత్రికి తరలించామని అధికారులు చెప్తా ఉన్నారు. మరి ఎనిమిది ప్లస్ ఇరవై ఆరు అంటే ముప్పై నాలుగు మంది. అంటే మరి ఇప్పుడు వర్కర్స్ చెప్తున్న దాని ప్రకారంగా నూట నలభై మంది కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని, అందులో నుంచి ఎంతమంది బయటకు రాగలిగారు, ఎంతమంది ఆ స్లాబ్ల కింద ఉండిపోయారు అనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ కొంతమంది వర్కర్స్ ఆ పేలుడు సంభవించినప్పుడు బయటకు పరిగెత్తుకి వచ్చినటువంటి వాళ్ళు కానీ, ఆ పేలుడు సంభవించినప్పుడు డ్యూటీలో ఉన్న ఒకరిద్దరిని కలిసినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు, దాదాపు నూట నలభై మంది వరకు కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని. నాలుగంతస్తుల భవనం కుప్పకూలిపోయింది, కంప్లీట్ స్లాబ్ అంతా కూడా పడిపోయి నేలమట్టం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు అధికారులు చెప్తున్న దాని ప్రకారంగా ఎనిమిది మంది మరణించారని, దాదాపు ఇరవై ఆరు మందిని ఆసుపత్రికి తరలించామని అధికారులు చెప్తా ఉన్నారు. మరి ఎనిమిది ప్లస్ ఇరవై ఆరు అంటే ముప్పై నాలుగు మంది. అంటే మరి ఇప్పుడు వర్కర్స్ చెప్తున్న దాని ప్రకారంగా నూట నలభై మంది కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని, అందులో నుంచి ఎంతమంది బయటకు రాగలిగారు, ఎంతమంది ఆ స్లాబ్ల కింద ఉండిపోయారు అనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. నేను ఇక్కడికి వచ్చినప్పుడు